హాయ్ అండి, ఇది ఏం పొడి అని చూస్తున్నారా? పల్లీల కారం పొడి అండి. దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలా దీన్ని మనం నిల్వ కూడా పెట్టుకోవచ్చు అండి. వన్ మంత్ వరకు ఇది నిల్వ ఉంటుంది. ఇది ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, అన్నంలోకి కానీ ఇలా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే చూసానండి, టేస్ట్ చూసా, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు చిన్న మంట మీద వేగనిచ్చుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం పల్లీలని వేపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పల్లీలు ఆ పొట్టు వేరైపోవాలండి. అట్లా మనం పల్లీలు వేపుకున్న తర్వాత ఒక జార్లో వేసుకోవాలి. అందులో మనం కారము, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంతేనండి, పల్లీలు కారం పొడి రెడీ అండి. నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.